Hello, good evening. Welcome to A R S News Channel.
ఇదేనా భవిష్యత్తుకు గ్యారంటీ? యూరియా కొరతపై జగన్ ట్వీట్. ఏపీలో యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ప్రభుత్వ తీరుపై విమర్శలు గుప్పిస్తూ వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఇవాళ సుదీర్ఘ ట్వీట్ పెట్టారు. ఇందులో చంద్రబాబు గారు మీకు ఓటేస్తే భవిష్యత్తుకు గ్యారంటీ అన్నారు. కానీ రైతులకు గతంలో సులభంగా దొరికే బస్తా యూరియా కూడా ఇవ్వలేకపోతున్నారని ఆక్షేపించారు. ఇంత అధ్వాన్నంగా ప్రభుత్వాన్ని నడుపుతారా అని అడిగారు. మీరు అధికారంలోకి వచ్చింది మొదలు వరుసగా ఈ రెండేళ్లపాటు రైతులకు ఎరువుల కష్టాలే. బస్తా యూరియా కోసం రోజుల తరబడి రైతులు క్యూల్లో నిలబడే దారుణ పరిస్థితిని ఎందుకు తీసుకొచ్చారని జగన్ ప్రశ్నించారు. మరోవైపు తాజాగా ఉల్లి, చీనీ, మినుము ధరలు కూడా పతనమై రైతులు లబోదిబోమంటున్నారని, పరిస్థితులు ఇంత దారుణంగా ఉన్నా మీలో కనీసం చలనం లేదన్నారు. ఏటా ఏ సీజన్లో ఎంత విస్తీర్ణంలో పంటలు సాగవుతాయి, ఎరువులు ఎంత పంపిణీ చేయాలన్న దానిపై ప్రతి ఏటా ప్రభుత్వంలో జరిగే కసరత్తే కదా, మరి యూరియా సమస్య ఎందుకు వచ్చిందని ప్రశ్నించారు. ఐదేళ్ల తన పాలనలో ఇలాంటి సమస్య ఎప్పుడూ లేదన్నది వాస్తవం కాదా అని అడిగారు. ఇవాళ మీరు వైఫల్యం చెందారంటే ప్రభుత్వం అనేది సరిగ్గా పనిచేయడం లేదనే కదా అర్థమన్నారు. ప్రభుత్వం నుంచి కిందకు వెళ్లిన ఎరువులను మీ పార్టీ నాయకులే దారి మళ్లించి అధిక ధరకు అమ్ముకుంటున్నారని ఆరోపించారు. మరోవైపు ప్రైవేటు వ్యాపారులు నల్లబజారుకు తరలించి వాటిని బ్లాక్ చేసి బస్తా యూరియా రేటు రెండు వందల అరవై ఏడు రూపాయలు అయితే దీనికి మరో రెండు వందల రూపాయలు అధికంగా అమ్ముకుంటున్నారన్నారు. అక్రమ నిల్వలపై తనిఖీల్లేవు, ఎవ్వరిమీదా చర్యల్లేవు. పీఏసీలకు ఆర్బకేలు సరైన కేటాయింపులు లేవన్నారు. దీనికి కారకులు మీరే కదా చంద్రబాబు అన్నారు. తమ హయాంలో ఆర్బీకేల ద్వారా పన్నెండు లక్షల టన్నుల ఎరువులను రైతుల వద్దకే సప్లై చేశామని గుర్తుచేశారు. పీఏసీల ద్వారా మార్కెట్ రేటు కన్నా రూ యాభైల తక్కువ రేటుకు రైతుకు అందించగలిగామన్నారు. మీరెందుకు ఆ పని చేయలేకపోతున్నారని ప్రశ్నించారు. ఎందుకంటే బ్లాక్ మార్కెట్ల నుంచి మీకొచ్చే కమిషన్ల కోసమే అన్నారు. ఎరువుల కష్టాలపై చంద్రబాబును వైఎస్ జగన్ ప్రశ్నించారు. మీకు ఓటేస్తే భవిష్యత్తుకు గ్యారంటీ అన్నారు. కానీ రైతులకు గతంలో సులభంగా దొరికే బస్తా యూరియా కూడా ఇవ్వలేకపోతున్నారని విమర్శించారు. ఇంత అధ్వాన్నంగా ప్రభుత్వాన్ని నడుపుతారా అని ప్రశ్నించారు. మీరు అధికారంలోకి వచ్చింది మొదలు వరుసగా ఈ రెండేళ్లపాటు రైతులకు ఎరువుల కష్టాలేనని, బస్తా యూరియా కోసం రోజుల తరబడి రైతులు క్యూల్లో నిలబడే దారుణ పరిస్థితిని ఎందుకు తీసుకొచ్చారు అని అడిగారు. మరోవైపు తాజాగా ఉల్లి, చీనీ, మినుము ధరలు కూడా పతనమై రైతులు లబోదిబోమంటున్నారన్నారు.
పరిస్థితులు ఇంత దారుణంగా ఉన్నా మీలో కనీసం చలనం లేదు చంద్రబాబుగారు అని ప్రశ్నించారు. ఏటా ఏ సీజన్లో ఎంత విస్తీర్ణంలో పంటలు సాగవుతాయి, ఎరువులు ఎంత పంపిణీ చేయాలన్న దానిపై ప్రతి ఏటా ప్రభుత్వంలో జరిగే కసరత్తే కదా. మరి యూరియా సమస్య ఎందుకు వచ్చింది? ఐదేళ్ల మా పాలనలో ఇలాంటి సమస్య ఎప్పుడూ లేదన్నది వాస్తవం కాదా? ఇవాళ మీరు వైఫల్యం చెందారంటే ప్రభుత్వం అనేది సరిగ్గా పనిచేయడం లేదనే కదా అర్థం. ప్రభుత్వం నుంచి కిందకు వెళ్లిన ఎరువులను మీ పార్టీ నాయకులే దారి మళ్లించి అధిక ధరకు అమ్ముకుంటున్నారు. మరోవైపు ప్రైవేటు వ్యాపారులు నల్లబజారుకు తరలించి వాటిని బ్లాక్ చేసి బస్తా యూరియా రేటు రెండు వందల అరవై ఏడు రూపాయలు అయితే దీనికి మరో రెండు వందల రూపాయలు అధికంగా అమ్ముకుంటున్నారు అని జగన్ ఆరోపించారు.